నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాలకు అనుగుణంగా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రజల యొక్క భద్రతను నిర్ధారించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాము. కువైట్లో ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ వరకు కువైట్లోని అన్ని గవర్నరేట్లలో తనిఖీలు నిర్వహించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఫలితంగా కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నాలుగు వందల పంతొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కేవలం ఎవరైతే కువైట్లో చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉన్నారో వాళ్ళను పట్టుకోవాలనే లక్ష్యంతో కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలు చేపడుతూ ఉన్నామని చెప్పి, కువైట్ దేశంలో చట్టాలు మరియు నిబంధనలు పూర్తిగా ప్రజలు పాటించాలని చెప్పేసి, ప్రజల యొక్క భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. కువైట్లో ఎవరైతే అకామా లేని వారు ఉన్నారో అటువంటి వారు కువైట్ దేశం వదిలి వెళ్ళిపోవాలని చెప్పి గతంలో కువైట్ ప్రభుత్వం కూడా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఎవరైతే అకామా లేని వారు ఉన్నారో ఇండియన్ ఎంబసీని సంప్రదించి అక్కడ నుంచి వైట్ పాస్పోర్ట్ పొంది ఫింగర్ వేసి ఇండియాకు వెళ్ళవచ్చు. లేకపోతే ఇలా అరెస్ట్ చేసినప్పుడు కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.